గుణత్రయ విభాగ యోగం నాలుగవ శ్లోకం. సర్వయోనిషు కౌంతేయ మూర్తయ సంభవంతయా తాసాం బ్రహ్మ మహద్యోని అహం బీజ ప్రతప్పిత. మరోసారి, సర్వయోనిషు కౌంతేయ మూర్తయ సంభవంతయా తాసాం బ్రహ్మ మహద్యోని అహం బీజ ప్రదప్పిత. జీవరాశి మొత్తం ఎనభై నాలుగు లక్షల రాసులుగా ఉంది. వీటన్నిటిలో ప్రకృతి రూపంలో స్త్రీత్వం, బీజ రూపంలో పరమాత్మ, వీళ్ళ సంయోగం వల్ల జగత్తు వృద్ధి చెందుతోంది. పరమాత్మ తండ్రి రూపంలో బీజంకు కారణమవుతున్నాడు. కానీ ప్రకృతి మాతృ రూపంలో పూర్తిగా శరీర నిర్మాణం జరిగే వరకు కూడా పోషించి విడిచిపెడుతోంది. ఇంకో సందేహం కలగచ్చు, క్షీరదం, అండజం, స్వేదజం, ఉద్భజం ఇన్ని రకాలు ఉన్నాయి కదా, వీటన్నిటిలో కూడా ప్రకృతికి కాలరూపంలో పరమాత్మ తోడై ఉత్పత్తి సాగిస్తున్నాడు. అంటే పువ్వుల్లోని పుప్పొడి కేసరాల మొదలు అంతరించిపోయిన రాక్షస బలుల వరకు తానే కాలస్వరూపుడై ప్రకృతితో కలిసి ఉత్పత్తి వినాశనం, మరల ఉత్పత్తి వినాశనం తానే చేస్తున్నాడు. అంటే భూమిపై చిన్న చీమ మొదలు సముద్రంలో తిమింగలం వరకు పరమాత్మ ప్రకృతితో కలిసి సృష్టి సాగిస్తున్నాడు.